ఇక్కడ
ఇక్కడ షాద్
ఇక్కడ.
రైట్
నమస్తే. మరి మధురాపురం గ్రామంలో ఉన్నాము. మరి షాద్నగర్కు కూతవేటు దూరంలోనే మరి ఈ మధురాపురం గ్రామం ఉంది. మరి ఇక్కడ విశిష్టంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే విశాలమైన ప్రాంగణం కూడా మరి గ్రామస్తులంతా కూడా ఉంచుకోవడం జరిగింది. ఇక్కడ దేవాలయం దగ్గర మరి గన్నేరు పూలు ఉన్నాయి, శివపూజ వృక్షములు, శివపూజ పూలు కూడా ఉన్నాయి. అదేవిధంగా సత్యనారాయణ రథం పెట్టుకోవడానికి కూడా, అంటే ఒకప్పుడు ఈ పూలన్నీ తేవాలంటే ఎక్కడెక్కడికో వెళ్ళాలి, ఏ శ్రమ లేకుండా వచ్చిన భక్తులకు అన్ని సౌకర్యాలు ఇక్కడ మనం చూడడం జరుగుతుంది.
శివరెడ్డి
మరి రథం పెట్టుకునే వాళ్ళకు కూడా పూలు ఇక్కడే, మరి సత్యనారాయణ వృక్షాలు కూడా ఇక్కడనే. మరి తెల్ల గన్నేరుతో పూలు చే పూజ చేస్తే మరి చాలా అద్భుతం జరుగుతుందని మనకు శివునికి పూజ చేస్తే చాలా అద్భుతం జరుగుతుంది. అదేవిధంగా తెల్ల గన్నేరు విశాలంగా మరి అనేక పూల వృక్షాలను కూడా మరి మధురాపురం గ్రామస్తులు మరి నియమించుకోవడం పెట్టుకోవడం జరిగింది.
ఏకబిలో అది ఏకబిలో అది నీ ముంగల ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్లా
ఎక్కడుంది ఏకబిల్వం? ఇదా ఏకనా ఏకబిల్వం. మరి ఇక్కడ చూస్తున్నాము,
దాని వెనకాల దాని వెనకాల జమ్మి చెట్టు.
ఇక్కడ మరి చాలా చక్కటి వృక్షాలను కూడా ఏకబిల్వము చూస్తున్నా. ఇది ఏకబిల్వ వృక్షం అని మనకు వీళ్ళు చెప్తున్నారు. నేను కూడా మొదటిసారి వింటున్నా. ఇక్కడ వచ్చే విచిత్రం ఏంటంటే ఇక్కడ ఒక ఆంజనేయుని ముంగట మరి చూసాము, వాహనాన్ని చూసాము, ఒంటె వాహనాన్ని.
వంట
అదేవిధంగా ఇక్కడ ఏకబిల్వాన్ని కూడా పెట్టడం జరిగింది. మొట్టమొదటిసారి త్రీ బిల్వాన్ని చూసాను కానీ ఏకబిల్వం అయితే ఇప్పుడే చూస్తున్నాను. మరి ఇక్కడ రావడం వల్ల ఇది కూడా ఒకటి తెలిసింది. తర్వాత జమ్మి వృక్షాన్ని కూడా ఇక్కడ పెట్టుకోవచ్చు. అంటే ఇక్కడ ఈ వాస్తవాన్ని చూస్తుంటే ఏమంటే గురువుల సలహాలు తీసుకొని దేవాలయం ప్రాంగణంలో ఎలాంటి వృక్షాలను పెంచితే మరి గ్రామానికి బాగుంటుందని వాళ్ళు ఆలోచించి ఈ వృక్షాలను పెట్టినట్టు మనకు కనిపిస్తుంది. మరి జమ్మి వృక్షం కూడా మనం చూస్తున్నాము. మరి జమ్మి వృక్షం కూడా కరువు అవుతున్న వేళ మరి జమ్మి వృక్షం కూడా ఇక్కడ పెంచుకోవడం జరిగింది. మరి అదేవిధంగా ఏకబిల్వాన్ని కూడా మనం చూస్తున్నాము. విశాలంగా గుడి చుట్టూ చాలా చక్కటి వాతావరణం కనిపిస్తుంది. మరి ఇక్కడ అదేవిధంగా ఇక్కడ ఇంకా ముందుకెళ్ళి చూసే ప్రయత్నం చేద్దాం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హరిహర భోలే నమ శివాయ, నమ శివాయ. ఓం. మనం చూస్తున్నాము వచ్చిన భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా పక్కన నీళ్ళ ట్యాంకు కూడా నిర్మాణం చేసుకోవడం జరిగింది. అందులో ఎప్పుడు నీళ్ళు ఉంటాయి అన్న ఏ క్షణమైనా, ఎందుకంటే నీళ్లు గంగా లేకపోతే, ఎందుకంటే మనం ఎక్కడెక్కడ తిరిగి వస్తుంటాము, కాళ్ళు అడుగుని లోపలికి వెళ్ళాలి.
నీళ్ళు ఉంటాయి. అవును,
మనం చివరిగా మరి ఆలయం మొత్తం చూపించాము. చివరిగా మరి నవగ్రహాల దగ్గరికి బయలుదేరాము. మనం చూద్దాం, నవగ్రహాల కింద మంచి చక్క చక్కగా బెడ్ వేయడం జరిగింది. మరి పైన ఎత్తైన భాగంలో నవగ్రహాలు కూడా ప్రతిష్టాపన చేయడం జరిగింది. చూస్తుంటే ఈ మధ్య కాలంలోనే ప్రతిష్ట కనిపిస్తుంది.
ఆగస్ట్ ట్వంటీ ఎయిట్
ఇది ఆగస్టు ట్వంటీ ఎయిట్ అయినా దీన్ని ఏమైనా సపరేట్ దాతలు ఎవరన్నా?
లక్నాపురం హరీశ్వర రెడ్డి.
లక్నాపురం హరీశ్వరరెడ్డి అంటే ఈ ఊరు వాస్తవ్యులేనా? మరి మనకు చెప్తున్నారు లక్నాపురం హరీశ్వరరెడ్డి గారు పూర్తి బాధ్యత మొత్తం వాళ్ళు వేసుకున్నారు, నవగ్రహాల బాధ్యత మొత్తం ఖర్చు మొత్తం ఆయనదే.
ఆయన ఆయన ఒకడే ఆయన
మరి లక్నాపురం హరీశ్వరరెడ్డి గారా?
హరీశ్వర
లక్నాపురం హరీశ్వరరెడ్డి గారు మధురాపురం గ్రామస్తులు. వారి ధర్మపత్ని పేరు మరి వారు అశ్విని వారి పుణ్య దంపతులు మరి నవగ్రహాలను మరి మనకి ఏ దోషం ఉన్నా ముందుగా ఎవరు బ్రాహ్మణానికి వెళ్తే నవగ్రహాలను మొక్కమని చెప్తుంటారు.
అశ్విని.
అలాంటి ఈ గ్రామంలో నవగ్రహాల కొరత లేకుండా మరి అందరికీ ఈ ఈ అవకాశాన్ని కల్పించి పూర్వజన్మ సుకృతం ద్వారా వాళ్ళు ఈ నవగ్రహాలను ముఖ స్థాపించడము మరి చాలా గొప్ప విషయం అని చెప్పుకోవచ్చు. వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా మరి ఎల్లవేళ ఈ నవగ్రహాల అనుగ్రహమే కాకుండా శివుని అనుగ్రహము, హనుమంతుని అనుగ్రహం, సకల దేవతల దేవతల అనుగ్రహం లభించాలని కోరుకుంటూ మనం సెలవు తీసుకునే ప్రయత్నం చేద్దాం. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత.